Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. కృపా, ఏంటి ఇంకా పనిలో ఉన్నావు?
పనిలో.
వండావా?
అన్నం వండేసి.
కూర?
రాతి మాసం చెయ్యాలి.
ఏందా?
రాతి మాసం చెయ్యాలి.
ఈ పేరు ఎక్కడ విన్నట్టుందే?
మర్చిపోయావా?
చాలా రోజులు అవుతుందండి రాతి మాసం మన వీడియోలో చేసి చేస్తున్నాము.
మధ్య మధ్యలో చేసాను కానీ ఈ పేరు వాడటం అనేది ఫస్ట్లో
ఫస్ట్లో వాడాం, ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు వాడాం అనమాట. రాతి మాసం అంటే ఏంటి? రాతి మాసం పల్లెటూరులో ఉన్న, విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఇది రాతి మాసం అనగానే అర్థమైపో ఉంటుంది.
ఏం కూర మీది ఇంట్లో అనగానే, మా ఇంట్లో రాతి మాంసం అంటే, ఆహా, అంటే అది ఏంది అని అడగరు అనమాట తెలియనట్టుగా.
రాతి మాసం. ఆ రాతి మాసంలోకి నంచుకున్నాటికి ఈ మాసం అయితే బాగుంటుంది. ఒక మాసం ఏంది? మోసమా మాసమా? మాక్షం.
మాంసం.
అది నువ్వు చెప్పా, నాకు రావట్లేదే.
రాతి మాంసంలోకి నంచుకోవడానికి ఇదైతే చాలా బాగుంటది.
ఇదేదో చూద్దాం. ఇది మన కొడానికి అయితే పడింది, ఫ్రెష్గా ఉందండి. కొడానికి పడ్డది బోన్కి. కొర్రమేని ఒక కిలోకి దగ్గరలో ఉంటుంది. కిలో అయితే ఉండదు, కిలోకి దగ్గరలో. అదాన్ని పట్టుకోగలుగుతావు కృప నువ్వా?
అది కానీ ఎగిరితే చిన్న పని కాదు.
పట్టుకో.
అదిగో.
పట్టుకో, ఎగరదు కానీ.
కొట్టద్దామన్నే.
అది కొడాన పడ్డ చేపకి ఎప్పటికైనా మూత అలాగ పోయి ఉంటుందండి తెల్లగా.
కొట్టుకొని కొట్టుకొని.
కొట్టుకొని కొట్టుకొని బుట్టకు పడ్డట్టు.
ఓ, ఏది మంచి నీళ్ళలో బయట, <laughs> అది బయట ఉంటే ఎట్ట కొట్టి పట్టుకోవచ్చు. అది మరి శక్తి, అది నీళ్ళ శక్తి, దాంట్లో అసలు పట్టుకోలేము.
పట్టుకో, ఒకసారి పట్టుకొని ఎత్తు.
అసలు దాకా ఇట్లా చూస్తున్నట్టున్నది. ఆహా, పట్టేసా. కానీ కదిలితే మాత్రం వదిలేయాల్సిందే. ఇదేనండి కొరమేని. కిలో ఉంటది.
కిలో ఉంటుందా? ఉంటుంది, దగ్గరలోనే ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్, ఈ చేపను మా ఆయన క్లీన్ చేసి ఇస్తారు నాకు.
రాతి మాసంలోకి నంచుకున్నాటికి ఇది బాగుంటుంది. ఏంది స్వామి మాసంలో ఏంది మళ్ళా చేపను నంచుకునేది అని అనుకుంటారేమో. ఆ రాతి మాసం ఒకసారి చూసేయండి అబ్బా మీరే ఏంటనేది.
దాంట్లోకి స్పెషల్.
ఎట్టగా చేయాలి దీన్ని?
ముక్కలు ముక్కలు.
కర్రవాడా?
కరవడద్దు. ముక్కలు ముక్కలు. ముక్కలకైతే ఉప్పు మసాలాలు పట్టించేస్తాను, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి కూర అనేది చేస్తాను, రాతి మాంసం చేస్తున్నా.
నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది, ఒలిచి పెట్టుకున్నా ఎండుమిర్చిని అయితే బాండిట్లో వేస్తున్నా. జీలకర్ర ధనియాలు వేస్తున్నా. మిరపకాయలు దోరగైతే కాగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా. అదే నూనెలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ఎర్రగడ్డనైతే వేసేస్తున్నా. కరివేపాకు కానీ వేసేస్తున్నా. టమాటా ఎర్రగడ్డ మెత్తగా రావడానికి కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా. చెమట. టమాటా ఎర్రగడ్డ అయితే బాగా ఉడికిపోయింది, ఇంకా దించేసుకుంటున్నా. చింతపండు ముందు చింతపండు వేసి దంచుతాను, మర్చిపోయాను. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా.
చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. ఇంక నా కొరమేను ముక్క ఏనిచ్చుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా అనాల్సిందే.
స్మెల్ భలే వస్తుంది పచ్చడి.
అదిరిపోతుంది కృపా. సో అసలు ఆ స్మెల్ కానీ, పల్లెటూరులో సరదాగా అంటారు, మీది ఏం కూర అడిగినప్పుడు ఒకవేళ ఇంట్లో ఈ కూర చేసుంటే మాది రాతి మాసం అని అంటారు. మీకు అందరికీ తెలియాలనే నేను ఇలాగ టైటిల్లో రాతి మాసం అని ఇచ్చానన్నమాట. ఇది వాడుక భాష ఏం కాదు, సరదాగా పిలిచే పేరు రాతి మాసం అని అంటాం మేము ఇలాగా రాతి మీద చేసే పచ్చడిని. ఇదే కాదు, పచ్చళ్ళన్నింటినీ, రోటీ పచ్చళ్ళన్నింటినీ రాతి మాసం అనే సరదాగా అంటాం మా విలేజ్లో.
సరదాగా అనుకుంటాం, సీరియస్గా ఏం కాదు. కాకపోతే పచ్చడి అంటే కొంచెం ఉంటుంది, రాతి మాసం డిఫరెంట్గా ఉంటుంది,
డిఫరెంట్గా ఉంటుందని. మా ఊర్లో ఎవరిని అడిగినా రాతి మాసం అంటే అట్టే టక్ అని చెప్పేస్తారు, పచ్చడే కదా ఇంకేముంది అంటారు.
భలే కూర అంటారు.
మీరు కూడా మీ ఫ్రెండ్స్కి ఒకవేళ మీ ఇంట్లో పచ్చడి చేసినప్పుడు గబక్కన ఫోన్ చేసి అడుగుతారు కదా, ఏం కూర చేశారంటే మా ఇంట్లో రాతి మాసం అని అనండి. వాళ్ళు ఎలా అవాక్కయ్యి వస్తారో తెలియదు మరి.
ఏంటబ్బాయి కూర ఎప్పుడు.
ఫైనల్గా
ఫైనల్గా ఎర్రగడ్డ అక్కడక్కడ పచ్చళ్ళ పలుకులు పలుకులుగా కసకస అని తగిలితే బాగుంటుంది పచ్చడి. మరి మెత్తగా దంచకూడదు, కచ్చా బచ్చాగా. పచ్చడితో బాగా మెత్తగా దంచేసాను, తీసి పెట్టేసుకుంటున్నా.
ఫ్రెండ్స్, రాతి మాంసం, రాతి మాంసంలోకి చేప వేంపుడు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వచ్చిందో.
పచ్చడేనా అనుకుంటారేమో, పచ్చడిలోకి అసలు సిసలైన కొర్రమీను చేప ఫ్రై అండి. చూడండి, ఎర్రగా ఉంది అన్నం, పచ్చడి బాగుంది. రాతి మాంసం <laughs> ఇందాక చెప్పాను కదా. ఇప్పుడు ఉంటుందండి అసలు సిసలైన టేస్ట్. కృప, చాలా బాగుంది. సూపర్. గిన్నెలో ఒక మెతుకు కూడా ఉండదు.
మొత్తం ఖాళీ.
మొత్తం ఖాళీ చేసేయటమే.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.
Bye
bye bye.